గరుత్మంతుడు తన తండ్రి చెప్పిన నింపురుష కొండ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఆ కొమ్మని పారేసి తన ఆహారమైన ఏనుగు తాబేలు తినేశాడు. దాంతో గరుత్మంతుడి కడుపు నిండిపోయింది. గరుత్మంతుడు అమృతం కోసమని స్వర్గలోకంకి వెళ్ళాడు. గరుత్మంతుడు స్వర్గలోకంకి వెళ్ళేటప్పుడు అక్కడ ఇంద్రుడి సభ జరుగుతుంది. ఆ సభలో కొన్ని నిప్పు రవ్వలు పడ్డాయి. అక్కడ ఉన్నవారంతా భయపడిపోయారు. ఇది చూసిన ఇంద్రుడు ఎందుకు ఇలా జరుగుతుందని తన బృహస్పతిని అడిగాడు. ఎంతో తేజస్సు ఉన్నవాడు, మహాశక్తివంతుడు తన తల్లిని దాస్యం నుంచి విడిపించడానికి తన సోదరుని అడిగిన అమృతం తీసుకురావడానికి స్వర్గలోకంకి వస్తున్నాడు. అతనే గరుత్మంతుడు. అతన్ని నువ్వు గెలవలేవు ఇంద్ర అని బృహస్పతి ఇంద్రుడికి చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు, మీరన్నట్టు నేను గరుత్మంతుడి ముందు గెలవలేకపోవచ్చు, అతను నాకన్నా బలవంతుడయ్యుండొచ్చు, అలా అని అమృతాన్ని నేను తనకి ఇవ్వలేనని చెప్పి ఇంద్రుడు తన సైన్యాన్ని గరుత్మంతుడి మీద యుద్ధానికి సిద్ధం చేశాడు.